మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగునగాక. ప్రియులారా, Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనంలో మనం చూసినట్లయితే, మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకము చేసుకొనెను. నువ్వు అనుకుంటావు, నా యొక్క పరిస్థితి ఎంతో దీనంగా ఉందండి, చాలా భయంకరమైనటువంటి దీన స్థితిలో ఉన్నాను నేను, నా స్థితి మీకు తెలియదండి, మీకు చెప్తే అర్థం కాదండి, మీకు వివరించేటటువంటి నోటి మాట కూడా నాకు రావటం లేదండి అని మనం ఒక్కొక్కసారి మనం ఎంతో వేదన మరి కృంగుదల ఉంటుంది. నీ దీన స్థితిని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాను. నువ్వే దీన స్థితిలో ఉన్నావో, గుడ్డి భర్తమై రోడ్డు ప్రక్కన ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా చక్కని కళ్ళు, చేతులు, కాళ్ళు ఉండి యేసు ప్రభుని వెంబడించి వెళ్తున్నారు. కానీ ఈ దీనుడు మరి రోడ్డు ప్రక్కన మరి కనిపించని స్థితిలో, మరి ఆ గ్రుడ్డితనంలో దీన స్థితిలో ఉన్నప్పుడు ఆయన ఎంత కృంగిపోయి ఉంటాడండి. కోనేటి దగ్గర పడి ఉన్నటువంటి వ్యక్తి ముప్పై ఎనిమిది సంవత్సరములు ఆయన దీన స్థితిని చూసి ఆయన దగ్గరికి వచ్చిన దేవుడండి. మరి ఈనాడు నీ దీనస్థితిని ఆయన చూడకుండా ఉంటాడా? సమరయ స్త్రీ ఆమె ఎంత దీనస్థితిలో, పాపం అనేటటువంటి భయంకరమైనటువంటి దీనస్థితిలో ఉన్నప్పుడు ఆమెను లేవనెత్తడానికి దేవుడు ఆమె దగ్గరికి వెళ్ళిన దేవుడు ఈ రోజు నిన్నెందుకు విడిచిపెడతాడు? నువ్వు అనుకుంటావు ఇంకా నన్ను నన్ను కరుణించట్లేదు దేవుడు. కను కరుణించట్లేదంటే సమయము కాలాలు ఆయన వశం ఉన్నాయి. ఆయన సమయం వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. కాబట్టి ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీవు దీన దశలో ఉన్నప్పుడు నేను నిన్ను జ్ఞాపకము చేసుకున్నాను. ఆయన నీ దీన స్థితిని, నీవు దీన స్థితిలో ఉన్నప్పుడు నిన్ను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. మనల్ని ఎవరు జ్ఞాపకం చేసుకోరు. మన దగ్గర ఏమీ లేనప్పుడు ఎవరు మనల్ని జ్ఞాపకం చేసుకోరు. ఒకవేళ ఏదన్నా మరి జ్ఞాపకం వచ్చినా కూడా అమ్మో వీళ్ళు మన నుంచి ఏం ఆశిస్తారో అని మనల్ని దాటి వెళ్ళిపోతారు. కానీ నువ్వు ఎంత లేమిలో ఉన్నా, ఎంత ఆర్థిక స్థితిగతుల్లో ఉన్నా ఆయన నిన్ను పట్టించుకొని నిన్ను జ్ఞాపకము చేసుకొని నీకు సహాయం చేసే దేవుడు. ఇంతకంటే మంచి దేవుడు ఎట్లా దొరుకుతారండి మనకి? మనము చాలా ధన్యులము. దేవుని యొక్క కృప మన మీద ఉంది కనుక నీవు దీన స్థితిలో ఉన్నప్పుడు ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకున్నానని వాగ్దానం చేస్తుండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, నా దీన స్థితిని నువ్వు చూసిన దేవుడు అయ్యా, నా హృదయ స్థితిని నువ్వు చూసిన దేవుడు అయ్యా, నా వేదనను నువ్వు చూసిన దేవుడు అయ్యా, హాగర్ను చూసిన దేవుడు అయ్యా, అయ్యా మమ్మల్ని కూడా ఈ రోజు జ్ఞాపకం చేసుకుంటున్నానని నువ్వు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. అనార్థుల ఎంతో మంది తండ్రి ఆయా రకాలైనటువంటి నా ప్రభా అయ్యా ఆహార లేమిలో ఉన్నారో అటు బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. అత్యంత ముఖ్యముగా తండ్రి రోగ పీడితులుగా ఉండి దీన స్థితిలో ఉన్న బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభువా. అయా ఉద్యోగాలు లేక, వ్యాపారాలు సరిగా జరగక ఎంత వేదన చెందుతూ దీనస్థితిలో ఉన్నారటి బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. ప్రత్యేకంగా భారతదేశాన్ని జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. భారతదేశ సరిహద్దుల్లో మీ ప్రాకారం ఉంచయ్యా, మీ అగ్నిని మండించండి ప్రభువా. అయా ప్రతి విధమైనటువంటి శత్రు దాడుల నుంచి మాకు విడుదల దయచేయండి. సత్య సువార్తను ప్రకటించే సేవకుల చుట్టూ మీ కాపుదల ఉంచయ్యా. యవ్వన బిడ్డలయ్యా కాక హఠాత్తు మరణాలు ప్రభువా, ఈ హఠాత్తు మరణాల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా ఈ రోజంతా కూడా మాకు తోడుగా ఉండమని, ప్రయాణాలు వెళుతున్న బిడ్డలకు సహాయం దయచేయండి. స్టూడెంట్స్ అయా అనేక రకాలైనటువంటి జీవనోపాధి కోసం వెళుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకోనమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరికీ కూడా మీ దీవెనల ఆశీర్వాదాలు దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. Amen, amen. God bless you. Praise Lord. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్రభు మహాకృప మనకి తోడుగా ఉండును గాక. God bless you.